Welcome to Shantikanta one eight three zero topics and వీర. ఈరోజు టాపిక్ వచ్చేసి ఒక తల్లి బాధ, ఒక తల్లి పడే బాధ, కానీ తల్లి తల్లిని అర్థం చేసుకోలేని కూతురు. ఎందుకు ఆ టాపిక్ విందాం. ఎవ్వరు ఈ టాపిక్ వింటే కళ్ళంటే నీళ్ళు తిరుగుతాయి. కానీ ఇలా చేసేవాళ్ళు నేను కూడా తప్పుగా నువ్వు ఎందుకు చెప్తున్నావు, తప్పు పని చేసే వాళ్ళు కదా, వాళ్ళ కోసం ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని కూడా నాకు కామెంట్ చేయొచ్చు. టాపిక్ వింటే నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని. ఈ టాపిక్ ఓన్లీ కొంతమంది పర్సనల్గా ఫేస్ చేసినవి, వాళ్ళు ఎందుకు ఈ కొంతమంది చేసి ఈ పనిని కొంతమంది అర్థం చేసుకోకుండా ఎందుకు పలకరిస్తారో, వాళ్ళు ఏ స్థితిలో చేస్తారు అన్నది ఈరోజు మన టాపిక్. వెళ్ళిపోతాం వచ్చేది. కొంతమంది భర్తలు ఇంట్లో భర్తలు పొది భర్తలు తాగడం వల్ల, చనిపోవడం వల్ల, కొంతమంది పొజిషన్ బాగాలేక, కొంతమంది తప్పుదారుల్లో అనగా అక్రమ సంబంధంతో పిల్లల్ని పోషించుకోవాలని పని చేసిన డ్యూటీ చేసిన కొంతమంది ఇష్టపడి తన శరీరం తనకు ఒక తనకు అప్పచెప్పితే డబ్బులు వస్తాయి, నా పిల్లలు బతుకుతారని అన్న కారణంతో చాలామంది పది మందికి తెలిస్తే ఏమవుతుందన్న పక్కన పెడితే, నా పిల్లలు నేను కడుపు నిండా తింటున్నా, నా కొడు పిల్లల్ని బాగా చదివించుకుంటున్నా, నా పిల్లల్ని నా పిల్లల్ని బాగా చదివించుకుంటున్నా, నా పిల్లల్ని బాగా చూసుకుంటున్నా, నా పిల్లలకి తిండికి బట్టకు లోటు, నేను నేను ఎంతమందితో చెయ్యి అనిపించుకున్నా, నా సిగ్గు లేదనిపించుకున్నా కానీ నా పిల్లల భవిష్యత్తు బాగుంటుందని కొంతమంది తల్లులు చేసే తప్పు పనికి కొంతమంది బిడ్డలు నింద వేస్తూ తల్లికి దూరం అవుతూ ఉంటారు. అలాంటి తల్లుల బాధ ఎంతో బాధ ఉంటుంది. చాలామంది చేసే కొన్ని బయట పడితే కొన్ని బయట పడవు. పిల్లలకి తల్లి అర్థమయ్యేలా చెప్పలేదు, తల్లిని అర్థం చేసుకున్న మనస్తత్వం పిల్లలకు ఉండదు. అలా ఒక ఆమెకి ఒక పాప ఒక పాప పుట్టాక వాళ్ళ ఆయన చనిపోయాడు. చనిపోతే ఆమె చాలా అందంగా ఉండేదంట ఉండేది. ఉంటేనే తనకి కూలి పని ఆ పని చేస్తుంటే డబ్బులు సరిపోయేది. తన ఇష్టంగా ఒక అతను ఇష్టపడి వస్తే అతనితోటి ఎఫైర్ పెట్టుకుని తన శరీరం అమ్మి తన పిల్లల్ని బాగా చదివించి తన తన తను నలుగుపోయినా పర్వాలేదు, నా పిల్ల మంచి పొజిషన్లో ఉండాలని చిన్నప్పటి నుంచి మరి పనికి వెళ్ళేది. ఆ ఎఫైర్ కూడా అలా రన్నింగ్ అవుతుండగా ఈ అమ్మాయికి కొన్ని సంవత్సరాలు వచ్చాక ఇంటర్ డిగ్రీలో ఈ అమ్మాయికి వాళ్ళ విషయం బయటపడి ఈ తల్లిని సీదరించుకోవడం మొదలుపెట్టింది. సీదరించుకుని తల్లి అనారోగ్య అనారోగ్యం దుఃఖం అయిపోతారు, కన్న వాళ్ళకి దూరం అవుతారు, రక్త సంబంధానికి దూరం అవుతారు, ఇరుగు పొరుగు వాళ్ళకి దూరం అవుతారు. ఎంతో మందితోటి నువ్వు చెడిపోయిన దానివని నిందేపించుకుంటావు, నువ్వు లంజ అని ముందు ముద్ర వేయించుకోరు. కానీ ఆ తల్లి ఒకటే ఒకటే తన కడుపున పుట్టిన బిడ్డల కోసమే ఆలోచిస్తుంది. అలాంటి తల్లులు మన లోకంలో చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు, చెప్పుకోలేని వాళ్ళు ఉన్నారు. కానీ దానికి కారణం ఎవరో తెలుసా? మనం పుట్టిన వల్లనేమో. మన మనసుతో మనం అర్థం చేసుకుంటే మన తల్లి చేసిన తప్పు కరెక్టో రాంగో మన మనసుకే తెలియాలి. సరే, ఈ వీడియో నేను ఒకరిని ఉద్దేశించి చెప్తున్నా, ఎవరిని బాధ పెట్టినా కాదు. ఈ వీడియో తీసినందుకు వేరే వేరే సారీ, ఎవరిని ఉద్దేశించి చెప్పిన కాదు, లోకంలో జరిగిందే చెప్పాను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్. అలాంటి తల్లులు ఉన్నప్పుడు ఆ తల్లి మనసు మనసు అర్థం చేసుకుని ఆ తల్లికి ఆరోగ్యం పాడైపోయాక ఆ తల్లి విలువ తెలిసి మొగుడు అర్థమైనట్టు చెప్పి తను ఆ తల్లులు ఎలాగ ఆలోచిస్తారు అంటే వాళ్ళ మనస్తత్వం ఎలాగుంటుందంటే, మేము నలుగుపోయినా పర్లేదు, మేము నలుగురిలో లోకువైపోయినా పర్వాలేదు, మమ్మల్ని లంజేలు అనుకున్నా పర్వాలేదు, కానీ నా పిల్లలు ఆరు నా పిల్లలు గొప్పింటికి కోడల్నే చెయ్యాలా, నా పిల్లలు నేను పడిన నిందలు పడకూడదు, నేను ఎలా అయిపోయినా పర్లేదు, నా కాలం ఎలాగో అయిపోయినా కానీ నా పిల్ల సుఖంగా బతకాలని వాళ్ళు చదివించి చేశారు. అలా అర్థం చేసుకుని బిడ్డలు తల్లిదే తప్పు అంటారు. తప్పే, ఎందుకు చేసిన తప్పు? నీ కోసం, నీ కన్న తల్లి కాబట్టి నీ కడుపు నింపడానికి నువ్వు వేసుకున్న బట్టతో సహా, నువ్వు పెట్టుకున్న బంగారంతో సహా, నువ్వు ఒక ఇంటికి కోడలు పంపించే వరకు నిన్ను నీకు జాబు చేసి నువ్వు ఒక పొజిషన్లో నీ పిల్లలు నీ పిల్లలకి మంచి చెడు చూసింది అంటే తన ఆ శరీరం అమ్ముకునేటప్పుడు తను ఎంత కుమిలిపోయి ఉంటుంది, ఎంత బాధపడి ఉంటుంది, తనకి నలుగురిలో గౌరవంగా బతకాలనే ఉంటుంది. కానీ అది ఎవ్వరు అర్థం చేసుకోరు. కానీ తన అనరాని మాటలు అంటారు, ఎంతో బాధపడతారు. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళు చేసే తప్పు వెనక ఎన్నో బాధలు ఉంటాయని అర్థం చేసుకునే వాళ్ళు నూటికి ఇద్దరు, నూటికి ఒక పది మందే ఉంటారు. ఎందుకంటే ఆ బాధలు పడే వాళ్ళకే తెలుస్తుంది. ఆ అక్క చేసేది కరెక్టే అని కొన్ని మంది అంటే, పది మంది అంటే ఆ అక్క చేసేది తప్పు అని ఒక ఎనభై మంది అంటారు. అది నిజం. చేసే వాళ్ళందరూ కావాలి వాళ్ళకి కొవ్వెక్కుపోయి అయిపోయి వాళ్ళు కావాలని వెళ్ళరు. కొన్ని మంది వాళ్ళ ఇంట్లో పరిస్థితులు లేక, కొన్ని మందికి అనరాని పరిస్థితుల్లో కొన్ని మందికి లొంగు ఉంటారు. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మన కళ్ళారా చూస్తున్నాం, చూస్తూనే ఉంటాం. ఇలాంటి తప్పు చేసే వాళ్ళందరికీ నేను సపోర్ట్ చేసలే, కానీ వాళ్ళ టైము, వాళ్ళ బ్యాడ్ లక్, వాళ్ళ టైం అలా కలిసి వచ్చినప్పుడు మనం ఏం చేయలేం. వాళ్ళు ఎంత నిజాయితీగా ఉందామన్నా వాళ్ళంటి వాళ్ళు నిజాయితీగా ఉంటారు. కానీ కొంతమంది నిజాయితీగా ఉండరు, కొంతమంది అన్యాయంగా పోయే వాళ్ళు ఉంటారు.